Venkaiah Naidu గారు శభాష్, నేను కాదంటలా. ఇద్దరు ముఖ్యమంత్రులు కలుసుకోవడం, ఇద్దరు ముఖ్యమంత్రులు చర్చించుకోవడం తప్పని ఎవరన్నారు? చర్చించుకున్న విషయాలను బహిర్గతం చేయకోకుండా రహస్యంగా అట్టి పెట్టడం ధర్మమా? చెప్పాలి కదా ఏదోటి. మేము ఈ అంశాల గురించి చర్చించుకున్నాం, ఈ అంశాల మీద ఈ అంశాల మీద మేము ఏకాభిప్రాయానికి వచ్చాం, ఈ అంశాలు ఏకాభిప్రాయం రాకపోవడం వల్ల కమిటీ వేసాం అని చెప్పాలి కదా. ఎందుకు చెప్పడం లేదు? ఎందుకు దాస్తున్నారు? రహస్య మీటింగా? మీ వ్యక్తిగత ఏజెండాలు ఏమైనా మాట్లాడుకున్నారా? ఏంటి మరి కారణం చెప్పాలిగా. డిస్క్లోజ్ it అని అడుగుతా ఉన్నా. శభాష్, ఇద్దరు ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు, మన అలాగే చంద్రబాబు నాయుడు గారు కలుసుకోవడం, చర్చించుకోవడం శభాష్, మాకేం అభ్యంతరం లేదు. ఏమి చర్చించుకున్నారు చెప్పాలి కదా. చెప్పడం లేదంటే అది పవిత్రమైనటువంటి సమావేశం ఎలా అవుతుంది అనేది నా పాయింట్. వెంకయ్య నాయుడు గారు చెప్పినట్టుగా నేను I'm also accepting, everybody accepting. ఇరు రాష్ట్రాలు పక్క పక్కన ఉన్న రాష్ట్రాలు కూర్చొని మాట్లాడుకుంటే తప్పే ఉంది, ఏం తప్పలేదు. ముఖ్యమంత్రుల హోదాలో మాట్లాడుకోవాలి, సమస్యలు పరిష్కరించుకోవాలి, తప్పలేదు. కానీ మళ్ళీ వెనక్కి వచ్చేసారే, మళ్ళీ చర్చలు మొదలుకొచ్చినాయే, కొన్ని కోర్టులో ఉన్నాయి అంశాలు, కొన్ని షీలాబేడి కమిటీ వేశారే, ఇంత పురోగతి సాధించామే. మీకు ఇంకో విషయం చెప్తున్నా, పోలవరం విషయంలో ఛత్తీస్గఢ్ అలా విధంగా ఒరిస్సాకు ఉన్నటువంటి ఇష్యూస్ని we are settling out. నేను ఇంకోటి కూడా మనం చేస్తున్నా, ఈవెన్ సిడబ్ల్యూసి కోర్టులో, సెంట్రల్ వాటర్ కమిషన్ కోర్టులో అఫిడవిట్ ఇచ్చింది ఏమని? పోలవరం వల్ల ఒరిస్సాకి ఛత్తీస్గఢ్కి ముప్పు రాదు అని క్లియర్గా ఇచ్చేశారు. అట్ the same time ఇంకోటి కూడా అడుగుతా ఉన్నా, మీకు గుర్తుందా లేదా, తెలంగాణ మంత్రులు మాట్లాడారు ఇంతకు ముందు, Polavaram fifty one point seven two లెవెల్కి పెరిగితే భద్రాచలం మునిగిపోద్ది అన్నారు, which is not correct. దాని గురించి ఏమైనా చర్చించారా మీరు? మీరు fifty one point seven two లెవెల్కి వాటర్ నింపడానికి వీల్లేదు, పోలవరంలో ప్రాజెక్ట్ పూర్తి కావడానికి వీల్లేదు అని తెలంగాణ వాదులు, తెలంగాణ ప్రభుత్వం పూర్వం వాదించింది, అవునా కదా? దాని గురించి ఏమైనా మాట్లాడారా? ఇన్ని వివాదాలుంటే ఏ వివాదం గురించి మాట్లాడుకోకుండా ఏంటంటే అది అదేదో మత్తు పాము దాక్కున్న డ్రగ్స్ గురించి మాట్లాడాం. డ్రగ్స్ గురించి మాట్లాడడానికి ఇంతమంది వెళ్ళాలా? వాడు ఇది జోక్ చేస్తున్నారు. డ్రగ్స్ గురించి మాట్లాడడానికి ఇంతమంది వెళ్ళాలా, అక్కడ మాట్లాడాలా, ఏంటి ఇది నాకు అర్థం కాలా. ఏది దొరక దాన్ని ముందుకు తీసుకొచ్చారు, అంతే సింపుల్. ఆ పూటకి అది ముందుకు తీసుకొచ్చారు, అసలు విషయాలు చెప్పుకోకుండా. సింగర్ అద్దెకి వెళ్ళాడు, వచ్చాడు అన్న సామెతగా వెళ్ళారు, వచ్చారు. ఏం జరిగిందంటే ఎవడో మాట్లాడ్డాడు, తుస్ సీక్రెట్ రహస్యంగా పెట్టుకోండి, ఎవరు మాట్లాడు, ఏంటిది?